అన్న, మీరు వైబ్రెంట్ అనే గుళికలు వాడిన తర్వాత ఏం గమనించారన్న, ఇది ఎలా పనిచేసిందన్న ఒకసారి దీని గురించి చెప్పండి.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రాజేందర్ రెడ్డి, వెల్లంపల్లి గ్రామం, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. నేను రెండు ఎకరాల వరి సాగు చేశాను. వరి నాటేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత నేను ఎకరానికి ఐదు కేజీలు గుళికలు వాడడం జరిగింది. పిండిలో కలుపుకొని పిఐ కంపెనీ వారి వైబ్రేట్ గుళికలు వేయడం జరిగింది. ఈ గుళికలు వేసిన తర్వాత మా వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది. వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి అధిక మొత్తంలో పిలకలు రావడం జరిగింది. పంట చేను పచ్చగా ఉన్నది. ఈ వేసిన తర్వాత ఆకు చుట్టు పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ అన్ని రకాల పురుగులు సమర్థవంతంగా కంట్రోల్లో ఉన్నాయి. ఈ గుళికలు వేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత ప్రెసిడో అనే మందును నేను వన్ సిక్స్టీ ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారి చేయడం జరిగింది. ఇది ఇది పిచికారి చేసిన తర్వాత ఆకు చుట్ట పురుగు బాగా కంట్రోల్లో ఉన్నది. ఇప్పటివరకు నేను ఎలాంటి అది ఇప్పటివరకు ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు. ఇది సమర్థవంతంగా కంట్రోల్లో ఉన్నది. ఈ మందులు చాలా బాగున్నాయి. మార్కెట్లో ఇలాంటి మందులు ఎన్నో ఉన్నాయి కానీ దీనంత బాగా ఏవీ లేదు. చాలా దీర్ఘకాలికంగా పనిచేస్తున్నాయి. అప్పటి నుంచి ఆకు చుట్ట పురుగు, కాండం తొలుచు పురుగు మంచి కంట్రోల్లో ఉంది. పచ్చగా చేను కూడా పచ్చగా ఉంది. రైతులందరూ వాడాల్సిందిగా తెలియజేస్తున్నాను.